నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలోని రోడ్లు నిర్మాణానికి, ప్యాచ్ వర్క్లకి ప్రాధాన్యత ఇచ్చింది. కానీ ఇంకా చాలా రోడ్లు కూడా పెద్ద పెద్ద గోతులు మయంగా మారాయి. ఏలూరు నుండి జంగారెడ్డిగూడెం వైపు వెళ్ళే ఆర్టీసీ బస్సులు కానీ వాహనదారులు కానీ ఆడమిల్లి దగ్గర నుండి జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే నరకం చూడాల్సిన పరిస్థితి. అడుగడుగునా పెద్ద పెద్ద గోతులు. ఆడమిల్లి నుండి జంగారెడ్డిగూడెం వరకు అది రోడ్డేనా లేదంటే అదేమైనా చెరువా అన్నట్టుగానే ఆ రహదారి కనపడటం వల్ల ఏలూరు నుండి వెళ్తున్న బస్సులు కానీ వాహనాలు కానీ లేదంటే ద్విచక్ర వాహనదారులు కూడా నరకం చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే నేపథ్యంలో ఉదయం పూట చాలామంది ఏలూరు నుండి ఉద్యోగస్తులు జంగారెడ్డిగూడెం ప్రాంతానికి వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాలు ఇస్తూ ఈ ప్ర ఆర్టీసీ బస్సుల్లో వెళ్తుంటారు. మరి ఈ పెద్ద పెద్ద గోతుల వల్ల ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఈ గోతుల్లోనే ఒక్కొక్కసారి ఆ వెహికల్కి ఆ బస్కి రిపేర్ వచ్చి ఆగిపోయే పరిస్థితి, ప్రయాణికుల ఇబ్బంది. మరి రోడ్లు వేయవలసింది ప్రభుత్వం. రోడ్లు సరిగా లేనప్పుడు బస్సులు నడవడం కూడా కష్టంగా మారుతుంది. ఒకవేళ ఏదైనా ఆర్టీసీ బస్సు గోతుల్లో ఆగిపోతే, లేకపోతే ఏదన్నా ఆ వాహనంలో ఏదైనా రిపేర్ వస్తే మరి ఆర్టీసీ ఉన్నతాధికారులు ఆర్టీసీ కింది స్థాయి అధికారులపైన క్రమశిక్షణ చర్యలు తీసుకునే పరిస్థితి ఏర్పడింది. మరి రోడ్లే సరిగా ఉంటే ఆర్టీసీ బస్సులు కూడా సక్రమంగా వెళ్తాయి కదా. మరి ప్రభుత్వం రోడ్లు ఎందుకు వేయడం లేదు అనేది జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓ పక్క జంగారెడ్డిగూడెం ఆర్టీసీ అధికారులు కూడా బస్సులు సకాలంలో ప్రయాణికుల్ని అదేవిధంగా ఉద్యోగస్తుల్ని వారి వారి ప్రాంతాలకి చేరేలా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ ఆడమిల్లి నుండి జంగారెడ్డిగూడెం వరకు వెళ్ళే రోడ్డు పెద్ద పెద్ద గోతులతో దర్శనం ఇవ్వడంతో మరి ఆ గోతుల్లోనే ఆర్టీసీ బస్సులు ఒకసారి ఆగిపోవడం, అక్కడి నుంచి కదలేని పరిస్థితి, అది రిపేర్ రావడం, ఆ రిపేర్ రావడం వల్ల మరి ఆర్టీసీ ఉన్నతాధికారులు ఆర్టీసీ డ్రైవర్నో లేకపోతే కండక్టర్ మీన్స్ డ్రైవర్నో లేదనుకుంటే జంగారెడ్డిగూడెం ఆర్టీసీ సంబంధించిన బాధ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన కూడా మరి ఉన్నతాధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ చర్యలు తీసుకోవటం, మెమోలు ఇవ్వటం, ఇవన్నీ ప్రక్రియ కొనసాగుతుంది. మరి రోడ్డు సరిగా ఉంటే బస్సులు కూడా సక్రమంగా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. మరి ఆర్టీసీ జంగారెడ్డిగూడెం అధికారులు ఏం చేయగలరు? వాళ్ళ తప్పేముంటుంది దీంట్లో?
వాళ్ళ నిర్లక్ష్యం ఏం ఉండదు కదా దీంట్లో. ఏలూరు నుంచి ఆర్టీసీ బస్సు జంగారెడ్డిగూడెం బయలుదేరినప్పుడు అన్ని పాయింట్లలో ఈ బస్సు ఆగేలా కూడా ఆర్టీసీ ఉన్నతాధికారులు షెడ్యూల్ ప్రకారం నడుపుతుంటారు. కానీ సకాలంలో వెళ్ళవలసిన ఆర్టీసీ బస్సులు మరి ఆడమిల్లి నుండి జంగారెడ్డిగూడెం వరకు రోడ్లు గోతులమయంగా ఉండడం వల్ల ఆ గోతుల్లోనూ ఒకసారి బస్సులు ఆగిపోవడం వల్ల కదలలేని పరిస్థితి, రిపేర్ రావడం, వీటి వల్ల ఎవరిది సమస్య, ఎవరిది ఇబ్బంది, ఎవరిది, దీన్ని ఆర్టీసీ అధికారుల్ని తప్పుపట్టడం ఏ మేరకు కరెక్ట్ అనేది ఆ ప్రాంతంలో ఉన్న ఆర్టీసీ అధికారులు, సిబ్బంది కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి జంగారెడ్డిగూడెం డిపో సంబంధించిన ఆర్టీసీ అధికారులు బాధ్యత ఏంటి అంటే బస్సులు సకాలంలో షెడ్యూల్ ప్రకారం నడపడం, ప్రయాణికులకి సకాలంలో బస్సులు అందుబాటులో పెట్టడం. రహదారి నిర్మాణం ఆర్టీసీ అధికారులకు సంబంధం లేదు కదా, రహదారులు నిర్మించవలసింది ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? మరి ఆడమిల్లి నుండి జంగారెడ్డిగూడెం దాకా విపరీతమైన గోతులుంటే రోడ్ల మీద మరి స్థానిక ఎమ్మెల్యే మరి రోషన్ గారు ఏం చేస్తున్నారు? మరి చింతలపూడి ఎమ్మెల్యే గారు మరి ఆయన కూడా బాధ్యత తీసుకుని మరి ఆ ప్యాచ్ వర్క్ చేయించాలి కదా ఆ రోడ్ని. పెద్ద పెద్ద గోతులు, అసలు వాహనం వెళ్తుందా ఆ రోడ్లోకి వెళ్ళాలంటేనే చిన్న కారు అయినా లేకపోతే పెద్ద కారు అయినా ఆర్టీసీ బస్ అయినా ప్రైవేట్ వెహికల్స్ అయినా టూ వీలర్స్ అయినా కూడా వెళ్ళాలంటే భయం భయంగా ఉంది. ఏ గోతులో పడితే ఎలాంటి యాక్సిడెంట్ జరుగుతుంది, లేకపోతే నైట్ టైం వెళ్తే ఎలాంటి ఘోరాలు జరుగుతాయి, ఎలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు చింతలపూడి ఎమ్మెల్యే గారు కూడా బాధ్యత తీసుకోవాలి. మరి ఆ రోడ్లు కనీసం ఆ ప్యాచ్ వర్క్లను చేయించాలి ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్యాచ్ వర్కులు చేయించేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పుడు మరి ఆడపల్లి నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే వారి దారిలో మరి ఈ ప్యాచ్ వర్క్ ఎందుకు చేయడం లేదు? స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవాలి కదా, ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి కదా. అసలు ఈ రవాణా శాఖ మంత్రి ఎక్కడున్నాడు? కడప జిల్లా సంబంధించిన రవాణా శాఖ మంత్రి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రహదారుల నిర్మాణానికి కానీ ప్యాచ్ వర్క్లు కానీ ఎలాంటి ప్రాధాన్యత ఇస్తున్నారు? కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు దాటింది. మరి ఇప్పటికీ కూడా ఆడమిల్లి నుండి జంగారెడ్డిగూడెం వరకు రోడ్డు చూస్తే చాలా అధ్వానంగా పెద్ద పెద్ద గోతులతో దర్శనమిస్తున్నాయి. ప్రయాణికులు గో ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని వెళ్ళవలసిన పరిస్థితి. మరి దీనికి ఆర్టీసీ అధికారులు ఎలా బాధ్యులు అవుతారు? జంగారెడ్డిగూడెం డిపో చెందిన ఆర్టీసీ అధికారులు కానీ సిబ్బందిని తప్పుపట్టడం కానీ లేకపోతే వాళ్ళని బాధ్యులు చేయడం ఏ మేరకు కరెక్ట్ అనేది ప్రయాణికులు, స్థానిక ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి రోడ్లే సక్రమంగా ఉంటే బస్సులు ఎక్కడ ఆగవు కదా, బస్సులకు రిపేర్ రాదు కదా, అందరూ చాలా ప్రశాంతంగా ప్రయాణం సాగించవచ్చు కదా. మరి ఎందుకు ఆర్టీసీ ఉన్నతాధికారులు జంగారెడ్డిగూడెం కానీ మిగిలిన డిపోలో ఆర్టీసీ అధికారుల్ని బాధ్యులను చేస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవకాశం ఎందుకు తీసుకుంటున్నారు? వాళ్ళది తప్పేముంటుంది సహజంగా?
రోడ్లు సరిగా లేనప్పుడు వాళ్ళు ఏం చేయగలరు? కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆడమిల్లి నుండి జంగారెడ్డిగూడెం వరకు ఉన్న ఆ రహదారి పెద్ద పెద్ద గోతుల్ని వెంటనే పూడ్చేలా స్థానిక ఎమ్మెల్యే రోషన్ గారు బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా స్థానికంగా ఉన్న అధికారులు బాధ్యత తీసుకోవాలి, జిల్లా యంత్రాంగం బాధ్యత తీసుకోవాలి. అప్పుడే ప్రయాణికులకి బస్సు సౌకర్యం సక్రమంగా ఉంటుంది. జంగారెడ్డిగూడెం సంబంధించిన ఆర్టీసీ అధికారులు కూడా వాళ్ళ విధుల్లో సక్రమంగా షెడ్యూల్ ప్రకారం బస్సులు పంపడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి ఆర్టీసీ ఉన్నతాధికారులు క్రింది స్థాయి ఆర్టీసీ సిబ్బంది పైన మరి రోడ్లు బాగున్నప్పుడు వాళ్ళని బాధ్యులు చేయడం ఏ మేరకు కరెక్ట్ అనేది జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.